నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభరాత్రి. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Darur, Telangana. ఈరోజు 19th ఫిబ్రవరి 2024 సోమవారం. ఈరోజు వీడియో చేస్తున్నా. నేను నిన్న ఆదివారం రాత్రి బయలుదేరి ఈరోజు ఉదయం ఢిల్లీ వచ్చిన. నాకు కరీంనగర్ జిల్లా నుండి ఒకసారి ఒకటి మారుతి ఎర్టిగా కావాలని చెప్పి మన దగ్గరికి వచ్చిండు, మన దగ్గర వెహికల్ కొందామని. కానీ ఆ వెహికల్ అమ్ముడు అయింది అన్నాక నాకు 1 లక్ష రూపాయలు ఇచ్చి ఏదైనా ఢిల్లీలో ఉంటే మంచి బండి తీసుకురా బాబు అంటే ఒకటి 1498 cc diesel engine, 43,000 kilometre తిరిగిన బండి దొరికింది. ఇప్పుడు ఆ బండి తీసుకొని ఢిల్లీలో స్టార్ట్ అయ్యి ఒక ఆగ్రా దాటిన తర్వాత ఇప్పుడు వీడియో స్టార్ట్ చేసిన. ఇప్పుడు సమయం వచ్చేసి రాత్రి 11 అవుతుంది. ఇంకొక 250 కిలోమీటర్ దాకా బండి నడిపి కొద్దిగా రెస్ట్ తీసుకొని మళ్ళీ స్టార్ట్ చేస్తా. ఈ ట్రిప్లో 2015, 16 మోడల్ది సఫారీ స్ట్రోమ్ సింగిల్ ఓనర్ బండి దొరికింది. అది నేను లాస్ట్ టైం వచ్చినప్పుడే తీసుకున్నా. కాకపోతే మేము ఈ మధ్యకాలంలో ఢిల్లీ నుంచి దగ్గర దగ్గర మా ముగ్గురు అన్నదమ్ముల పొత్తుల ఒక ఐదారు వెహికల్స్ తీసుకొచ్చినాం. అందులో ఒక్క వెహికల్ కూడా అమ్ముడు పోలేదు, అన్నీ అక్కడనే ఉన్నాయి షెడ్లో. వాటి వల్ల కొంచెం డబ్బులు బ్లాక్ అయిపోయినాయి. ఇక మొన్న ఒక డిజైర్ అమ్ముడు పోయింది. ఇక ఆ డిజైర్ అమ్ముడు పోవడం వల్ల ఇక సఫారీ స్ట్రోమ్కు డబ్బులు అడ్వాన్స్ ఇచ్చినాం కాబట్టి ఆ బండి తీసుకొని వద్దామని నేను చిన్న తమ్ముడు ఇద్దరం ఢిల్లీ వచ్చి ఆ రెండు బండ్లు తీసుకొని బయలుదేరినాం. ఇప్పుడు ఆగ్రా దాటి గ్వాలియర్ రూట్లో ఈ వీడియో చేస్తున్నా. అయితే ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ వీడియోది, దయచేసి మీకు వీడియో నచ్చితే మాత్రం షేర్ చేయరు. ఎందుకంటే చాలామందికి సమస్యలు ఉన్నాయి, కానీ చెప్పుకోవడానికి ధైర్యం చాలది. కొంతమంది చెప్పుకుంటే నేను వాళ్ళ ముంగట చులకనైతానేమో అని లోపల దాచుకొని దాన్ని పెద్దగా చేసుకొని తర్వాత బాధపడతారు. అందుకోసమనే నా ఫ్రెండ్కి ఒక సంఘటన జరిగింది, దాని మీద నేను ఈరోజు వీడియో చేస్తున్నా. ఇలా ఎవరిని కించపరచడం కానీ ఎవరిని ఇబ్బంది పెట్టడం కానీ ఏముండదు. ఎందుకంటే మనం చేసే ప్రతి వీడియో ఒకళ్ళకి కాకపోయినా ఒకళ్ళకన్నా ఒక మంచి మెసేజ్ ఇస్తుందనే ఉద్దేశంలో నేను రాత్రిపూట నిద్ర వచ్చినప్పుడు వీడియోలు చేస్తూ ఉంటా. నా క్లాస్మేటు మాది 96, 97 10th batch. మొత్తం మేము ఒక 33, 36 మంది ఉంటాం ఆ బ్యాచ్లో. అందులో నా క్లాస్మేట్ ఒకడు మా ఊరే పలాస. ఈ మధ్యకాలంలో రీసెంట్లీ ఒక 1 వీక్ బ్యాక్ హార్ట్ అటాక్ వచ్చి చనిపోయిండు. అయితే వాని గురించి ఎందుకు చెప్తున్నా అంటే కరోనా కష్టకాలంలో చాలామందిని కరోనా అనేది బాగా మంది కుటుంబాలను చిన్నభిన్నం చేసింది. చాలామంది ఆర్థికంగానైతే కోలుకోలేని దెబ్బలు తిన్నోళ్ళు ఉన్నారు. ఇప్పటికి కూడా ఇంకా కష్టపడుతూనే ఉన్నారు. ఆ కరోనా వల్ల జరిగిన నష్టాన్ని పూడ్చుకోలేకపోతున్నారు చాలామంది. అందులో నా మిత్రుడు ఒకడు. అయితే మనం చిన్నప్పటి నుంచి కలిసి చదువుకున్న వాళ్ళం. మన దాంట్లో మన బ్యాచ్లో ఎవరన్నా కొద్ది గొప్ప ఒక మంచి స్టేజ్లో ఉన్న వాళ్ళు ఉంటారు. కొంతమంది ఎంత కష్టపడ్డా ఎంత చేసినా బట్ట పొట్ట మందం బతికేటోళ్ళు ఉంటారు. ఇప్పుడున్న ఈ సమాజంలో మనకు కుప్పలేం లేకపోయినా పర్లేదు కానీ అప్పులు ఉండద్దు. అంటే నా ఉద్దేశం ఏంటంటే ఆస్తులేం లేకపోయినా పర్లేదు, అప్పులు మాత్రం ఉంటే మనిషి ఆ అప్పులు కట్టడానికి జీవితం మొత్తం నాశనం అయిపోతుంది తప్ప అప్పులు తీరాయి. ఎందుకంటే మిత్తికి మిత్తి మిత్తికి మిత్తి కట్టుకుంటా తన సమయాన్ని తన యవ్వనాన్ని వాటికే ఖర్చు చేస్తూ ఉంటాడు. కుటుంబం కోసం సేవ్ చేసే అవకాశాలు కూడా ఏమి ఉండవు. అందుకోసమనే చెప్తున్నా. నా మిత్రుడు ఏం చేసిండంటే పాపం కరోనా టైంలో, కరోనా కంటే ముందు మంచిగానే చదివిండు. కానీ బ్యాడ్ లక్ ఏంటంటే వాని చదువుకు తగ్గట్టు వాళ్ళు ఎస్సీ మాల, వాని చదువుకు తగ్గట్టు ఏ ప్రభుత్వం ఎలాంటి ఉద్యోగం ఇయ్యలే. ఇక సరే మనకు ఉద్యోగాలు ఏం రాకపోయినా మనం ఇంత చదివి వేస్ట్ చేసుకున్నాడు ఎందుకని ఒక చిన్న స్కూల్ పెట్టిండు. పెట్టుకుంటే కూడా ఆ స్కూల్లో ఎప్పుడైతే స్కూల్ పెట్టి దాన్ని కొంచెం దాని మీద అప్పులు తెచ్చి డెవలప్ చేద్దామనే సమయానికి అప్పుడే కరోనా వచ్చి స్కూళ్ళన్నీ మూతపడ్డాయి. వారిని ఈడెనక కొమ్మంటాడు. 1 మినిట్ పాజ్ చేసి మళ్ళీ చేస్తా. సారీ, అక్కడ టోల్గేట్ దగ్గర ముంగట ఉన్న వాడు మన దాంట్లో బ్యాలెన్స్ అయిపోయినట్టుంది, మళ్ళీ బ్యాగ్ తీసుకోమని. అయితే స్కూల్ పెట్టిండు కానీ ఆ స్కూలు కరోనా వచ్చి స్కూలు రన్ చేయలేకపోయిండు. స్కూల్ అన్నీ బంద్ అయినాయి. ఎందుకంటే అప్పుడు కరోనా టైంలో చాలా వరకు చాలామంది మిడిల్ క్లాస్ నుంచి కింది స్థాయి ఉన్న వాళ్ళందరూ బర్బాద్ అయిపోయారు. అప్పటికే అప్పులు తెచ్చి చేసిన వ్యవస్థ కాబట్టి దానిలోకి వెళ్ళి బయటపడలేక చాలా ఇబ్బందులు పడ్డాడు. కానీ మేము ఇంతమంది ఫ్రెండ్స్ ఉంటే కూడా ఏ రోజు కూడా మాకు కలిసిన నవ్వుకుంటూనే మాతోటి మంచిగానే మాట్లాడిండు తప్ప, నేను ఈ సమస్యలలో ఉన్నా, నాకు ఇలాంటి ప్రాబ్లం వచ్చింది, ఏమన్నా మన ఫ్రెండ్స్ ఎవరన్నా నాకు కొంచెం ఏమన్నా హెల్ప్ చేసి నన్ను ఇందులో మొత్తం బయటపడగొట్టకపోయినా పర్లేదు కానీ కొంచెమన్నా, కొంచెంలో కొంచెం కొంచెంలో కొంచెమన్నా సాయం చేస్తారా అని ఏ రోజు కూడా నోరు తెరిచి అడగలేకపోయిండు. ఒకవేళ అడిగి ఉంటే ఖచ్చితంగా ఒక 30 మంది మిత్రులు తలుచుకుంటే ఒక్క మిత్రుడిని కాపాడుడు పెద్ద విషయం కాదు. చాలామందికి చిన్నప్పటి నుంచి మిత్రులు ఉంటారు, క్లాస్మేట్స్ కానీ, బాల్య మిత్రులు కానీ, కాలేజ్ మిత్రులు కానీ, ఇట్లా ఏదో రకంగా మంచి ఫ్రెండ్షిప్, మంచి చెడులు షేర్ చేసుకునే అవకాశం ఉన్న మిత్రులు చాలామందికి ఉంటారు. అట్లే మనకు కూడా మన జీవితంలో కొంతమంది ఉన్నారు. నా పరిస్థితి ఎట్లున్నా, నేను ఏ పొజిషన్లో ఉన్నా, నేను మంచిగా ఉన్నా, చెడుగా ఉన్నా, నేను వాళ్ళతోటి నా పరిస్థితి షేర్ చేసుకుంటా. వాళ్ళ వంతు సలహాలు, ఏదన్నా వీలైతే ఏమన్నా సాయం కూడా చేసిన వాళ్ళు నా మిత్రులు చాలామంది ఉన్నారు నాకు. అట్లనే వీడు కూడా మా అందరితోటి ఏదన్నా విషయం షేర్ చేసుకుంటే బాగుంటుండే. ఎలాంటి విషయం కూడా చెప్పలేదు. అసలు సమస్యలలో ఉన్నా, ఇట్లా ప్రాబ్లమ్స్లో ఏమన్నా కొంచెమన్నా మీరు నాకేమన్నా ఉపయోగపడతారని ఒక్క మిత్రునికి కూడా ఒక్క విషయం కూడా చెప్పకుండా, తీరా ఆరోగ్యం క్షీణించి హాస్పిటల్కి అయినప్పుడు కూడా హాస్పిటల్లో డాక్టర్ క్లియర్గా చెప్పిండు, బాబు నీది ఏం హెల్త్ ఏం బాగాలేదు, నువ్వు ఖచ్చితంగా అడ్మిట్ కావాలి, అడ్మిట్ అయితే మనం నిన్ను కాపాడడానికి అవకాశం ఉంటుంది, నువ్వు దీన్ని లైట్ తీసుకోకు, కొంచెం సీరియస్ ఉంది నీ ఆరోగ్యం అని చెప్పినప్పుడు, నా ఆర్థిక పరిస్థితి మంచిగా లేదు, నా పిల్లలు, నేను ఇప్పుడు హాస్పిటల్లో వండి నేను ఈ డబ్బులన్నీ ఖర్చు పెడితే నా పిల్లల పరిస్థితి ఏందని భయపడ్డాడు తప్ప, ఆ క్లైమాక్స్ సమయంలో కూడా మా ఎవ్వలకు కూడా, మా ఎంతమంది మిత్రులు ఉన్నారో వాళ్ళు ఎవ్వలకు కూడా నా పరిస్థితికి ఇదే అని చెప్పుకోలేడు పాపం. చాలామంది కుటుంబ సభ్యుల తర్వాత ఎక్కువగా నమ్మేది దోస్తులనే. అందులో మంచి దోస్తులు ఉంటారు, చెడగొట్టే దోస్తులు కూడా ఉంటారు. కానీ ఎంత చెడగొట్టే దోస్తులు ఉన్నా ప్రాణం మీదకి వచ్చినప్పుడు ఆడు దుర్మార్గుడు కానీ దుష్టుడు కానీ మన జీవితంలో విలనైనా పర్లేదు, మనకు ఖచ్చితంగా ఉపయోగపడతాడు. ఇప్పుడు ప్రతి ఒక్క సమస్యకు సమాధానం దొరుకుతుంది. మనం మొత్తం ఒకటే మనిషిని మీదేసి చేయమని అడుగుతలేం, కానీ ఒక 100 మంది తలుచుకుంటే ఒకళ్ళ జీవితం బాగుపరచుడు పెద్ద విషయం కాదు ఈ రోజులల్లో. అట్లా ఏమన్నా కొంచెమన్నా ఒక్క మిత్రుని కన్నా విషయం తెలిసి ఉంటే మేము కాపాడుకుందాం కావచ్చు. ఎందుకంటే మేము 10th class group అని ఒకటి వాట్సాప్ గ్రూప్ పెట్టుకున్నాం. ఆ గ్రూప్లో ఇప్పుడు ఉన్న ఆ 30 చిల్లర మెంబర్స్ వల్ల ఒక మిత్రుడు లేకుండా అయిపోయిండు. చెప్పుకోవడానికే బాధాకరంగా ఉంది. కానీ ఇక మనకు అంతకుముందు పలకరించే మనిషి లేడు అనే విషయాన్ని కూడా మనం జీర్ణించుకోలేకపోతున్నాం. ఎందుకంటే చిన్న వయసు, ఇద్దరు చిన్న పిల్లలు ఉన్నారు. మళ్ళా చాలా కింది నుంచి వచ్చిన ఫ్యామిలీ, మిడిల్ క్లాస్ నుంచి, మిడిల్ క్లాస్ కంటే కింది స్థాయి, ఏదో కష్టపడి ఆ రోజులల్లో గవర్నమెంట్ స్కూల్లో చదివి 10వ తరగతి దాకా కష్టపడి చదివి 10వ తరగతి పాస్ అయ్యి, మళ్ళా పొలాస నుంచి జగిత్యాలకు నుంచి అప్ అండ్ డౌన్ చేసి ఇంటర్ చదివి, డిగ్రీ చదివి, పీజీ చేసి, ఇంత చదువు చదివినా ఈ ప్రభుత్వాలు అన్ని పెద్ద పెద్ద మైకులు పట్టుకొని వాగ్దానాలు చేస్తారు కానీ ఒక్క మనిషికి కూడా, చదువుకున్న వ్యక్తికి మీకు మేము నిరుద్యోగ భృతి ఇస్తాం, మీకు ఖచ్చితంగా ఇన్ని ఉద్యోగాలు ఇస్తాం, అన్ని ఉద్యోగాలు ఇస్తాం, ఎలక్షన్ ముంగట మాట్లాడే మాటలు తప్ప చేసింది ఏం లేదు. ఎందుకంటే వాళ్ళు కేవలం వాళ్ళ పదవుల కోసం, పదవి అత్త అయిపోయి మనం పదవి తర్వాత మళ్ళీ 5 ఏళ్ళ దాకా ఈ పబ్లిక్ ఎట్లా ఎవడేం మాట్లాడాడు, వాగ్దానాలు ఏముంది, ఇష్టం ఉన్నట్టు నీళ్ళ మీద రాతలు లెక్క వారచ్చు అనే ముచ్చట లెక్క ఉంటుంది మన రాజకీయ నాయకులది. నాకు తెలిసి అయితే గవర్నమెంట్ జాబ్ వచ్చిందని గల్లెగరేసి చెప్పే రోజులు ఎప్పుడో వీగినాయి. దానికంటే మనిషి టాలెంట్ ఉంటే ఏదన్నా మంచి పని మీద మైండ్ పెట్టి ఆ టాలెంట్ని గిట్ట కరెక్ట్ ఉపయోగపడితే గవర్నమెంట్ జాబ్ కూడా అవసరం లేదు. బాగా చదివితే మాకు రిజర్వేషన్ ఉంది, ఏదో నౌకరు వస్తుంది అని అనుకుంటారు కానీ అవన్నీ ఉట్టి ముచ్చట్లే. మా దోస్తుకు జరిగింది అదే. వానికి క్లైమాక్స్లో మేమందరం ఉండి కూడా ఎట్లా కూడా ఉపయోగపడకపోయినాం. అంత తీరా అంత అయిపోయిన తర్వాత మాకు తెలిసి ఇప్పుడు మేము వాళ్ళకి ఎంత సాయం చేసినా అది ఎందుకు పనికిరాని సాయం కిందనే వస్తుంది. ఇది నా అభిప్రాయం. ఎందుకంటే ఒక మనిషి బ్రతికున్నప్పుడు బాధలు చెప్పుకుంటే కొంచెం కాకపోతే కొంచెం అన్నా అందరు మిత్రులు కలిసి ఉపయోగపడతారు. చాలామంది చిన్న చిన్న సమస్యలకు చెప్పుకుంటే నేను దోస్తుల ముంగట చీఫ్ అయిపోతానేమో, చిన్నగా అయిపోతానేమో అని అనుకుంటారు. ఏ ఫ్రెండ్ కూడా ఇంకో ఫ్రెండ్ దగ్గర ఎప్పుడు చిన్నగా కాడు. ఎందుకంటే ఫ్యామిలీకి చెప్పుకోలేని విషయాలు కూడా మనం దోస్తులతో షేర్ చేసుకుంటాం. దయచేసి చాలామందికి ఫ్రెండ్స్ ఉంటారు, మీకు ఏదైనా క్రిటికల్ పొజిషన్ మీ పరిస్థితిలో ఏం బాగలేనప్పుడు ఖచ్చితంగా మీ అందరి మిత్రులతో షేర్ చేసుకోర్రి. అందులో ఏదో ఒక మిత్రుడు మీకు ఖచ్చితంగా ఉపయోగపడతాడు. మీ సమస్యను మొత్తం తీర్చకపోవచ్చు కానీ తన వంతు సాయంగా ఖచ్చితంగా మీకు ఉపయోగపడతాడు. ఇది ఇగో ఇట్లా అడ్డం వస్తాయి రాత్రిళ్ళు. ఎన్ని ఉన్నాయి చూడరు. మీకు అది ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. మనం అన్నీ తెలిసి కూడా మనం నాకు చెప్పుకునే కంటే సప్పుడేకున్నది నయం. ఇప్పుడు వాళ్ళు పెద్దోళ్ళు అయిపోయారు, వాళ్ళు ఎక్కడో ఉన్నారు, నేను ఇక్కడనే ఉన్నాను ఎప్పుడు అనుకోవద్దు. ఎందుకంటే అందరం కలిసి చదువుకున్న వాళ్ళం కాబట్టి ఎక్కడున్నా చిన్నప్పటి మిత్రులు మనకు ఖచ్చితంగా ఉపయోగపడతారు. నేను నా మిత్రుడు ఇట్లా జరిగిందనే సంఘటన నా క్లాస్మేట్ గ్రూప్లో మెసేజ్ పెట్టంగానే, మనం బ్రతికున్నప్పుడు ఏం చేయలేం, కనీసం మనిషి లేననే విషయం తెలిసినప్పుడన్నా మనం ఏమైనా స్పందించి మన వంతు సాయంగా ఏమన్నా ఉపయోగపడదామని అందరం అనుకోగానే నా క్లాస్మేట్లలో చాలామంది గల్ఫ్ దేశాలలో ఉన్నోళ్ళు ఉన్నారు. వాళ్ళు వాళ్ళ వంతు సాయం, మనం మన వంతు సాయం, ఇట్లా మొత్తం మంది కలిసి కొంచెం పెద్ద చెప్పుకునేంత పెద్ద ఏం కాదు, కొంచెం చిన్న సాయం మా అందరి పొత్తుల చేయాలని డిసైడ్ అయ్యి చేసినాం. అది ఏం పెద్ద గొప్ప సాయం కాదు, కానీ మనిషి ఉన్నప్పుడు చేస్తే ఇంకా బాగుంటుండే. ఇదే విషయం మనం వానికి ఉపయోగపడితే కనీసం నా మిత్రులు కలిసి నా జీవితాన్ని కాపాడిర్రు అని చెప్పుకోవడానికి కూడా గర్వంగా ఉంటుండే. ఇంతమంది తలుచుకుంటే అది పెద్ద మ్యాటర్ కాదు. అప్పుడప్పుడు మనం టీవీలల్లో, చిన్న చిన్న యూట్యూబ్ ఛానల్ వాళ్ళు ఏదైనా సమస్య వచ్చినప్పుడు దాని మీద ఒక ఫోన్పే నెంబర్ ఇచ్చి, "ఇగో వీళ్ళకి సమస్య ఉంది, మనం అందరం తలుచుకుంటే ఒక టీ పైసలు కాదు, ఒక 10 రూపాయలు, 5 రూపాయలు మీరు సాయం చేయరి, వీళ్ళ కుటుంబాన్ని కాపాడిన వాళ్ళు అవుతారని మనం అప్పుడప్పుడు చూస్తూ ఉంటాం. అప్పుడు ఒకటే మనిషి 1,00,000 రూపాయలు ఇచ్చుడు అంటే కష్టం, కానీ 1,00,000 మంది మనిషికి 10 రూపాయలు ఇచ్చుడు పెద్ద విషయం కాదు. అట్లా అయినప్పుడు ఒక కుటుంబాన్ని మనం ఈజీగా కాపాడగలుగుతాం. సమస్యలు ప్రతి ఒక్కరికి ఉంటాయి భయ్య, సమస్య లేనోడు ఎవడు ఉండడు. ఇప్పుడు నాకు కూడా మస్తు సమస్యలు ఉన్నాయి, కానీ నేను ఆ సమస్యనే మైండ్లో పెట్టుకొని పని చేయ. దాన్ని ఎక్కడ ఏ సమస్యను మనం ఎట్లా పరిష్కరించాలి అని దాన్ని అక్కడనే ఆపేసి మన పని చేసుకుంటూ మనం వెళ్ళిపోతాం. ఇప్పుడు నేను ఢిల్లీ నుంచి జగిత్యాల దాకా నెలకు నాలుగైదు సార్లు ప్రయాణం చేస్తా. ఇది మామూలు సమస్య కాదు. ఇప్పుడు మీ కళ్ళ ముంగట లైవ్లో నా ముంగట ఫార్చునర్ ఉంది, ఆయనకు ఆవడ్డం వచ్చింది, ఆయన సడన్ బ్రేక్ వేసిండు. నేను అలర్ట్గా ఉన్నా కాబట్టి నేను కూడా నా బండి సడన్ బ్రేక్ వేసినా కంట్రోల్ అయింది, ఆగినాం, మనం ప్రయాణం సాఫీగా చేస్తున్నాం. ఒకవేళ నేను నా దృష్టి దాని మీద లేకుండా ఆడు స్పీడ్ పోతున్నా, నేను స్పీడ్ పోయి ఆడు సడన్ బ్రేక్ కొట్టినప్పుడు నేను పోయి ఆయన గుద్దుకుంటే అప్పుడు నా పరిస్థితి ఏంది? అందుకోసమే చాలామంది కుటుంబం కోసమే నీకేమైనా పర్లేదు, నా కుటుంబం మంచిగా బతకాలని చాలామంది ఫ్యామిలీకి దూర దూరం, చెప్పుకోలేనంత దూరం పోయి కష్టపడేటోళ్ళు ఉన్నారు ఈ రోజులల్లో. కానీ మీకు ఏదైనా సమస్య వచ్చినప్పుడు మాత్రం మిత్రులతో షేర్ చేసుకోర్రి. ఖచ్చితంగా మన చిన్ననాటి మిత్రులల్లో ఎవరో ఒకళ్ళు ముందుకొచ్చి మీకు మీ పూర్తి సమస్యను పరిష్కరించకపోవచ్చు, కానీ కొంచెమన్నా మీకు ఉపయోగపడతారనే ఉద్దేశంలో ఈ వీడియో చేస్తున్నా. నా మిత్రుడు మా 30 మందిలా ఎవరికన్నా ఒక్కళ్ళకు నా పరిస్థితి గిది అని చెప్తే మేము అందరం కలిసి డిసైడ్ అయ్యి ఏమన్నా ఆదుకునడానికి, కనీసం అతనికి హాస్పిటల్ అడ్మిట్ చేసి ట్రీట్మెంట్ కోసమన్నా మేము ఏమైనా ఉపయోగపడదాం కావచ్చు. కానీ అతడు ఎవరికి ఏ విషయం చెప్పక అప్పుల బాధకు, ఈ అప్పులలో ఇంకా నేను నా ఫ్యామిలీని ఇంకా అప్పులలో నెట్టలేను, నాకేమైనా పర్లేదు, నా ఫ్యామిలీ మంచిగా ఉంటే అయిపోయా అని అనుకొని పాపం కేవలం టాబ్లెట్లు తీసుకొని ఇంటికి వెళ్ళిపోయి 2 డేస్ తర్వాత స్ట్రోక్ వచ్చి చనిపోయాడు. ఎందుకంటే ఈరోజు నేను ఈ వీడియో చేయడానికి కూడా వాడే కారణం, చాలామందికి చాలా సమస్యలు ఉంటాయి కానీ చెప్పుకోరు. ఖచ్చితంగా ఎంత పెద్ద సమస్య అయినా మీ మిత్రుల దగ్గర మీరు అన్నీ వదిలేసి, చిన్నప్పుడు మనం ఎట్లయితే చిన్నపిల్లలు ఉన్నప్పుడు మనం 10th వరకు వచ్చే వరకు మన దోస్తులతోటి ఎట్లయితే అన్ని విషయాలు షేర్ చేసుకున్నామో, ఇప్పుడు కూడా అట్లనే చిన్నపిల్లలు అయిపోయి షేర్ చేసుకోరు, ఏం తప్పులేదు. అందులో నుంచి కొంచెం కాకపోతే కొంచెం అన్నా మనం బయటపడే అవకాశాలు ఉంటాయి. దానివల్ల మనకు ముంగట ఇంకా మంచి లైఫ్ వస్తుంది కావచ్చు, ఎవరికి తెలుసు.
నేనైతే నా జీవితంలో నాకు ఏదైనా సమస్య వస్తే నాకంటూ కొంతమంది మిత్రులు ఉన్నారు. ఖచ్చితంగా వాళ్ళకి ఫోన్ చేసి షేర్ చేసుకుంటా. వాళ్ళు ఏమో నాకు సాయం చేయాలని కాదు, అట్లా చెప్పుకుంటే సగం బరువు నా మీదకి వెళ్ళి పోయినట్టు అని నా ఫీలింగ్, అట్లా నాకు అట్లా అనిపిస్తుంది. సో ఆ ఉద్దేశంలో ఈ వీడియో తీసిన సార్. నేనేమన్నా మిస్టేక్స్ మాట్లాడి ఉంటే క్షమించుర్రి. ఎందుకంటే ఈరోజు మా వాట్సాప్ గ్రూప్లో నా మిత్రులు కొంతమంది కొన్ని మెసేజ్లు పెట్టారు. ఆ మెసేజ్ చూసినాక ఇంకా బాధ అనిపించింది. మన ఇంతమందిలో ఒక మిత్రుడు, మనకు రోజు పలకరించే మిత్రుడు లేడు అంటే నమ్మలేకపోతున్నాం అని పెడితే ఆ మెసేజ్ చూస్తే బాధ అనిపించింది. ఎందుకంటే అందరం చనిపోతాం, ఎవడు ఈడ శాశ్వతం కాదు. కానీ కొన్ని మన జ్ఞాపకాలు అనేటివి ఉండిపోతాయి కదా. ఓకే సార్, ఒకవేళ మీకు ఈ వీడియో నేను చేసింది కరెక్ట్ అనిపిస్తే వీడియో షేర్ చేయర్రి, కొంతమంది కన్నా ఇది ఉపయోగపడుతుంది. ఒకవేళ నచ్చకపోతే వదిలేయర్రి. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్, నమస్తే.